హాయ్ ఫ్రెండ్స్, మమ్మీకి హెల్ప్ చేయాలి. నేను మమ్మీకి హెల్ప్ చేసి.
హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో అయితే చూసారు కదా, జాయ్ ఏం చెప్పాడో. ఈరోజు జాయ్ జోష్ ఏం పనులు చేశారనేది ఈ వీడియో అండి. ముందైతే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇక్కడైతే నేను మొలకలు పెట్టాను. సో అవి జోష్కి చాలా ఇష్టం, అందుకే ఏడుస్తున్నాడు వాడికి ఇవ్వట్లేదని. సో వాడికైతే ఒక గిన్నెలో వేసి ఇచ్చేసాను. జాయ్ జోష్ ఇద్దరు కలిసి ఒకేసారి పని చేయడం అంటే అస్సలు కుదరదు. ఎందుకంటే వీడు ఒక పని చేస్తే వాడు ఇంకో పని చేస్తాడు. అందుకే వాడికి బుక్ ఇచ్చేసి ఇంకా జాయ్కి అయితే పని చెప్పేశాను. నేనేం చెప్పాలని చెప్పలేదండి, అందరు వీడియో చూసి ఇంకేదో పని చెప్పిస్తున్నాను అనుకుంటారు. అందుకే చెప్తున్నాను, వాడి ఇష్టంతో వాడు హ్యాపీగానే చేస్తున్నాడు. నేను పట్టి పట్టి చేయమంటే పిల్లలు అస్సలు చెయ్యరు. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మీకు ఆల్రెడీ అర్థమవుతుంది, నేను ఎప్పుడు అట్లా చెప్పను. సో వాడే అన్నీ చేస్తా అంటుంటాడు. నేనే పిల్లలకి ఎప్పుడైనా పనులు నేర్పించాలండి. మగపిల్లలైనా ఆడపిల్లలైనా సమానంగా చూసుకుంటే అంత బాగుంటుంది. ఆడపిల్లలైతేనే పని చేయాలి, మగపిల్లలు చేయొద్దు అనే ఆలోచన తప్పండి. ఎందుకంటే అది ఓల్డ్ జనరేషన్, మన జనరేషన్ అది కాదు కదా. సో ఈ కాలంలో అయితే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చేసుకుంటేనే అవుతుంది. ఆ కాలంలో ఉన్నట్టు ఈ కాలంలో లేదు కదా. సో ఇంకా అవన్నీ మనం పట్టించుకుంటే మనం ముందుకెళ్ళలేము. అన్ని పనులు అందరు కలిసి చేసుకుంటే సో అందరం బాగుంటాము, ఇల్లు కూడా బాగుంటుంది. అందుకే ఇవన్నీ పట్టించుకోకుండా పిల్లలకు అన్ని పనులు నేర్పించండి. ఎందుకంటే మనము ఒక్కోసారి ఇంట్లో లేకపోయినా, మన హెల్త్ బాగాలేకపోయినా అందరి మీద ఆధారపడాల్సి వస్తుంది. వాళ్ళు మన మీద ఆధారపడే వాళ్ళైతే ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరో ఏదో అన్నారని మనము అవన్నీ నేర్పించకుండా ఉంటే చాలా కష్టపడాలి. చూడండి, మా పిల్లలు అయితే బట్టలన్నీ మడత పెట్టేసారు. ఇంకా జోష్ అయితే మా జాయ్కి హెల్ప్ చేస్తా, బట్టలన్నీ తీసుకెళ్ళి జాయ్కి ఇస్తూ ఉండు. జాయ్ అన్నీ సెల్ఫ్లలో సర్ది పెడతా ఉంటాడు. అప్పుడప్పుడు నేను ఇలా చేపిస్తూ ఉంటా, అందుకే వాళ్ళకి అలవాటు అయిపోయింది. చివర్లో అయితే ఒక ట్విస్ట్ ఉంటుంది చూడండి. బట్టలు అయితే అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇద్దరికి ప్లేయింగ్ టైం అండి. ఈ ప్లేయింగ్ టైంలో ఏంటంటే వాళ్ళకి నచ్చిన టాయ్స్ ఇచ్చేస్తాను. టాయ్స్ అన్నీ ఒకే దగ్గర పెడితే అన్నీ ఇల్లంతా చిందరవందర చేస్తారు పిల్లలు. సో నేనేం చేస్తానంటే అవన్నీ ఒక దగ్గర పెడతాను, వాళ్ళు అడిగినప్పుడే చాయిస్ ఇస్తాను, ఏది కావాలో అడిగి ఇచ్చేస్తాను. ఇదే అండి ట్విస్ట్ ఉందని చెప్పాను కదా. నేను ఇక్కడ వీళ్ళకి ఇద్దరికి ఫుడ్ పెట్టాను. పెడితే వాళ్ళు నేనే తినిపించాలని అంటారు ఎప్పుడు.
నేను తినిపించకుండా జాయ్ నువ్వే తమ్మునికి తినిపి అని చెప్పిన. ఇంకా జాయ్ అయితే ఎప్పుడు నువ్వే తినిపి మమ్మీ అనేటోడు, ఇంకా తమ్మునికి తినబెట్టమన్నానని ఇంట్రెస్ట్గా తినిపిస్తున్నాడు. ఇదైతే నేను వాళ్ళు చూడకముందు తీసిన వీడియో. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఈ మూమెంట్ చూస్తే. నైట్ టైంలో తీసాను, అందుకే కొంచెం క్లియర్గా లేదు. సో ఇంకా వాళ్ళిద్దరు చూడండి ఎంత బాగా తినిపించుకుంటున్నారో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మీకు ఎలాంటి ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.